హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉంటారో మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కాదు, మీరు వీడియో స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అని మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. వీడియోని హైప్ కూడా చేయండి. సో ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో మీ person present energy, King of Swords. Under the deck Five of Pentacles. Me person very very stubborn, అంటే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. మీరంటే ఇష్టం ఉన్నా సరే ఇప్పుడు కూడా తను మిస్ అవుతున్నా, మిస్ అవ్వన, తను ఏమీ మిస్ అవ్వట్లేదు అనే ఒక ఫీలింగ్ని చూపిస్తున్నారు. బట్ యాక్చువల్గా మిస్ అవుతున్నారు. తన కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి ఆఫ్టర్ సెపరేషన్ కరెంట్గా అంటే ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే Knight of Wands, Queen of Swords and Page of Swords. ఖచ్చితంగా మీరంటే ఇంకా ప్యాషన్ ఉంది, మీరంటే ఒక అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్ అవ్వచ్చు. మీ గురించి వండరింగ్ ఎనర్జీ ఉంది, స్పైయింగ్ ఎనర్జీ ఉంది. బట్ అగైన్ తను మిస్ అవుతున్నాను లేదా తను మిమ్మల్ని స్పై చేస్తున్నాను అనే ఒక ఇది మీకు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారు. Because మీ పర్సన్కి అది ఇష్టం ఉండదు. తను ఏదైతే ఇన్నర్గా ఫీల్ అవుతున్నారో తన ఎమోషన్స్ అవి ఎవరికి తెలియకూడదని అయితే అనుకుంటారు మీ person. And intentions Ace of Pentacles, Ten of Pentacles and Ace of Swords.
ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది తెలియదు. దాని గురించి క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. Because ace of swords, తనకు కావాలని ఒక ఫీలింగ్ ఉన్నా దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి, especially family situation and financial stability. Maybe మీ ఇద్దరిలో ఒకరికి ఫినాన్షియల్ స్టెబిలిటీ సరిగ్గా లేదు, సో ఫినాన్షియల్ ఇష్యూస్ రావచ్చు, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి. And family situations also, family ఒప్పుకుంటారా లేదా, మళ్ళీ ఇదంతా పెద్ద గొడవలు అవుతాయి, what ever. So me person ఇవన్నీ ఆలోచిస్తున్నారు. బట్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనే ఒక థాట్ ఉంది. బట్ అగైన్ దానికి పూర్తిగా తన క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అండ్ మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. చాలా చాలా మిస్ అవుతున్నారు, లోన్లీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అసలు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. Nine of Cups, King of Pentacles, Six of Wands and Five of Pentacles. Excuse me. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు because king of pentacles ఉంది, action oriented card. So because తను మీ పర్సన్ రైట్ నో థింక్ చేస్తున్నారు ఏమని, పాసిబిలిటీ ఎంతవరకు ఉంది, వాళ్ళు యాక్షన్ తీసుకుంటే స్టేబుల్గా ఉంటుందా లేదా రిలేషన్షిప్, నేను ఎఫర్ట్స్ పెట్టగలనా లేదా, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. But Nine of Cups, Six of Wands and King of Pentacles అంటే తనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే, నేను ఈసారి రిలేషన్షిప్ రీయూనియన్ అయిన తర్వాత నిలబెట్టుకోగలను అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ అయితే ఉంటుంది. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలి, తనకి సక్సెస్ఫుల్గా మీతో రీయూనియన్ అవ్వాలి అని అయితే ఉంది. Because తను మూవ్ ఆన్ అవడానికి ట్రై చేస్తున్నా, తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ రెసిస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా, అవి ఇంకా ఇంకా పెరుగుతున్నాయి. సో అది మీ పర్సన్ తెలుస్తుంది, నేను నా పర్సన్ లేకుండా ఉండలేను అని ఒక ఫీలింగ్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో అందుకే తను రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు అండ్ యాక్షన్ కూడా తీసుకుంటారు. అసలు మీ ఫీలింగ్స్ ఏంటన్నా చూద్దాం, దాని తర్వాత అవుట్కమ్. మీ feelings Eight of Swords, Two of Swords and Four of Pentacles. Intentions the Sun, Five of Pentacles, Six of Cups and Death.
మీరు క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీ present energy six of pentacles. Because మీకు ఏదైనా సరే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, అంతే తప్ప మొత్తం అంతా నేనే చేయాలి, నేనే ఎఫర్ట్స్ పెట్టాలంటే మీ వల్ల అవ్వదు. అది మీరు చాలా చాలా క్లియర్గా ఉన్నారు. So eight of swords, two of swords and four of pentacles. ఖచ్చితంగా మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలో ఒక క్లారిటీ లేదు. Being at some cross roads. కంప్లీట్గా మర్చిపోదాం, మూవ్ ఆన్ అయిపోదాం, నా లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం అని ఒకసారి అనిపిస్తుంది. ఒకసారి నో, నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, సో దీనికి సొల్యూషన్ ఏంటి, రీయూనియన్ అయితే బాగుంది. సో ఇలా రెండు ఉన్నాయి మీకు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అవి మీరు మీ అంతటి మీరు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకోవడం లేదు. And intentions, six of cups, five of pentacles, the sun, under the deck death card. మీకు రెండు అనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ ఓకే ఏదైతే అయింది కంప్లీట్గా నేను మూవ్ ఆన్ అయిపోవాలి, బట్ అగైన్ నాకు రీయూనియన్ అయితే బాగుంది. రెండు ఉన్నాయి మీకు. సో అందుకే క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు, ఇటు 50 అటు 50. సో ఫస్ట్ మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు వన్స్ క్లారిటీ వచ్చిన తర్వాత మీరు డెసిషన్ తీసుకుంటే బెటర్. సి, మీరు ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీలో మీకే సంఘర్షణ. మీ మైండ్ ఒకటి చెప్తుంది, మీ హార్ట్ ఒకటి చెప్తుంది. మీలో మీకే క్లారిటీ లేదు. ఫస్ట్ మీకు మీరు క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, which is very very important. మీరు ఇలా క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నప్పుడు డెసిషన్ తీసుకోకపోవడమే ఉత్తమం. తర్వాత మీరు కూర్చుని మీరు ఒక టైం తీసుకుని అప్పుడు డెసిషన్ తీసుకోవడం వల్ల మీకు ప్లస్ అవుతుంది. అంతేగాని ఒక కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నప్పుడు డెసిషన్ అయితే తీసుకోవద్దు. అండ్ వెయిటింగ్ మోడ్, ఖచ్చితంగా ఇక్కడ మీరు కొంచెం టైం తీసుకుని అప్పుడు డెసిషన్ తీసుకుంటే బెస్ట్. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అయినా ఉండొచ్చు. Aries, Leo, Sagittarius, fire sign, especially Leo సింహరాశి, or Pisces, Cancer, Scorpio, especially Scorpio. So outcome చూద్దాం. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, అసలు ఏమవుతుంది? Wheel of Fortune, the World, Queen of Cups and Death. ఖచ్చితంగా ఫాస్ట్ మొమెంటం అయితే లేదు, because మీరు కొంచెం టైం తీసుకుంటారు, లేదా రైట్ నో కొంచెం అవాయిడ్ చేస్తారు. మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయడానికి ట్రై చేస్తారు. ఈవెన్ దో మీకు మీ పర్సన్ పట్ల స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నా మీరు రైట్ నో ఓపెన్ అప్ అవ్వాలి అని అయితే అనుకోవడం లేదు. Because death card, మీలో మీకు కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. Is it correct or not? So ఒక రకమైన చాలా రకమైన క్వశ్చన్స్ మీలో ఉన్నాయి. సో వాటిలన్నిటికీ ఆన్సర్ వచ్చేదాకా మీరు కమిట్ అవ్వాలని అయితే అనుకోవడం లేదు, మీ పర్సన్ మీ లైఫ్లో తిరిగి వచ్చినా సరే. Because మీకు తిరిగి రావాలని ఉంది, ఏంటి కొన్ని సంఘటనలు ఆలోచిస్తే. బట్ మీ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు ఆలోచించినప్పుడు బాబోయ్ రిలేషన్షిప్ వద్దు అన్న ఒక ఫీలింగ్ కూడా ఉంది. So let's clarify these cards.
Three of Cups, Page of Wands, King of Wands and Justice. మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు రిలేషన్షిప్లో. రిలేషన్షిప్ అంటే మ్యారేజ్ వరకు ఆలోచిస్తారు, రిలేషన్షిప్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలనుకుంటారు. బట్ మీ పర్సన్ అలా కాదు, ఇమ్మెచ్యూర్, because page energy కనిపిస్తుంది. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్యాషన్ చాలా చూపిస్తారు, మీతో చాలా బాగా మాట్లాడతారు, బట్ మీకోసం ఏదైనా చేసి దాంట్లో చాలా వెనకబడి ఉంటారు. అండ్ ఇక్కడ వాండ్స్ ఎనర్జీ అంటే కమిట్మెంట్ అండ్ స్టెబిలిటీ ఇవ్వడానికి ఎప్పుడూ రెడీ ఉండరు. అదే మీకు ఇక్కడ మేజర్. ఆల్రెడీ మాకు చాలా సార్లు దీనివల్ల విడిపోయాం, మళ్ళీ అగైన్ కలిసి ఉండాలి, మళ్ళీ అదే ఇష్యూ వస్తుందని అంటే కలిసి ఉండకపోవడమే బెటర్ అని ఒక థాట్ అయితే మీకు ఉంది. ఎస్, మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు, మీరు కూడా డిస్కస్ చేస్తారు, but end of the day decision maker మీరు. సో ఇలాంటి రిలేషన్షిప్లోకి మళ్ళీ వెళ్ళి సఫర్ అవ్వాలనుకుంటారా ఏంటన్నది ఆలోచించుకోవాలి. మీలో కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. మీ పర్సన్ మీతోనే కాదు వేరే పర్సన్తో కూడా మీతో బిహేవ్ చేసినట్టే బిహేవ్ చేస్తూ ఉంటారు. అది కూడా మీకు నచ్చదు. ఆర్ మీకు ఇచ్చే ప్రయారిటీ కన్నా ఎదుటి వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం కూడా మీకు నచ్చదు, because తన నేచరే అలాంటిది ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఎయిట్స్ అనే ఉండొచ్చు, ఎస్పెషల్లీ లీబ్రా. సో గైడెన్స్ ఏంటన్నా చూద్దాం. Ace of Wands, Temperance, Nine of Pentacles and Empress. Ace of Wands అంటే again new beginning, new energy, but focus on yourself. మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోండి. Then ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి మీరు ఏదైతే కోరుకున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. ఫస్ట్ మీరు చాలా గ్రౌండెడ్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి. అది చాలా చాలా important. So energy oracle messages. Door to personal healing and happiness. So first మీరు హీల్ అవ్వాలి. మీరు హీల్ అయితే హ్యాపీనెస్ అనేది దాని అంతటా అదే వస్తుంది ఆటోమేటిక్గా. Angel of love. So love yourself first, put yourself first, and me angels మీ వెనకాలే ఉన్నారని అర్థం. అండ్ ఏంజల్ ఆఫ్ స్ట్రెంగ్త్ చూసారా, మీరు ఎమోషనల్లీ స్ట్రాంగ్ ఉండాలి, ఇండిపెండెంట్ ఉండాలి, which is very very important. Expect powerful change. So మీ లైఫ్లో కొంచెం పవర్ఫుల్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. So think positive, be positive. A win win outcome is your forecast, full moon in Libra. So మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో లేదా ఎక్కడైతే కన్సిస్టెంట్గా మీ 100% మీరు ఇస్తారో ఖచ్చితంగా ఏ విన్ విన్ అవుట్కమ్. మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో లేదా దేంట్లో అయితే పార్టిసిపేట్ చేస్తారో మీరు విన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. Because under the deck also luck is on your side, new moon in Sagittarius. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, లీబ్రా ఇక్కడ కన్యా రాశి అయి ఉండొచ్చు. సో లక్ మీ సైడ్ ఉంది, సో లక్ నా సైడ్ ఉండదు అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే తీసేయండి.
Playfulness to recapture romance, allow you inner youthful spirit of fun to shine. అంటే ఏంటంటే ఎప్పుడు హ్యాపీగా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, మీ హ్యాపీనెస్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి. Stay optimistic about your love life. Positive thinking and faith will bring you romance. ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచించినప్పుడు పాజిటివ్గా థింక్ చేయండి, అది మీకు చాలా చాలా హెల్ప్ అవుతుందని అర్థం. Heart to heart conversations, honestly discuss your feelings with each other. So మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ పర్సన్కి చెప్పండి. ఏదైనా అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. అట్ the same time me person కూడా మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకోండి, which is very very important. అది మీ రిలేషన్షిప్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. Ascending, transcending obstacles, learning, expansion, new phase, preparing for union. So ఖచ్చితంగా మీరు ఇప్పుడు లర్న్ అవుతున్నారు, ఎక్స్పాన్షన్ అవుతున్నారు, ఖచ్చితంగా న్యూ ఫేజ్ మీకు ఇది. And the phoenix, new phase చూడండి, rekindle, renew, transformation, growth, change mind. మీ మైండ్ చేంజ్ అయ్యింది లేదా చేంజ్ అవ్వబోతుంది, మీరు ఒక న్యూ ఫేజ్లోకి అయితే వెళ్ళబోతున్నారు. Hammer, sabotage, rebuilding, interrogation, repetitive, persistence, working on it. So మీకు ఏదైతే ఎక్కడైతే మీరు ఇబ్బంది పడుతున్నారో దాన్ని మీరు ఓవర్కమ్ చేయగలగాలి. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాన్ని కన్సిస్టెంట్గా, పర్సిస్టెంట్గా చేయాలి. ఓకే, మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ ఒకటే ఏంటంటే మీ మీద నేను ఫోకస్ చేయండి. మీరు ఎంత లోలో ఉన్నా సరే మీరు మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేస్తే హైలోకి రాగలరు. అది ఏ ఏరియా అయినా సరే, రిలేషన్షిప్, కెరియర్ ఏదైనా సరే. సో ఇదని మీ రీడింగ్ మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much.